నేను పెద్దమ్మ టెంపుల్కి పోయి దర్శనానికి పోయినా, పెద్దమ్మ టెంపుల్ పోతే ఏం ఏం కనిపెడతాడు? నేను హిందువులు కాదా? What is mean by secularism? నేను ఆ బాబా what is by secularism? Secularism అంటే ఏ మతానికి సంబంధం లేక కాదు, నీ మతాన్ని నువ్వు ప్రేమించు, ఇతర మతాలను గౌరవించు. What is secularism is నీ మతాన్ని నువ్వు ప్రేమించు, నీ మతాన్ని నువ్వు విశ్వసించు, నీ మతాన్ని నువ్వు విశ్వసించు, ఇతర మతాలను గౌరవించు. That is secularism. నిజంగా పెద్దమ్మ గుడికి పోయినా నేను, పెద్దమ్మ గుడి పోతే అదే కూడా ఇంకేదైతేనే నేను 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 నామినేషన్ నింపినాక కంటేశ్వర్ నిజామాబాద్లో పెద్ద టెంపులే, శివుని టెంపుల్ చెప్పంటు నేను. నేను శివుని మందిరం పోయేది అవుతుందో మండే, అది సోమవారం అనుకుంటా. ఆడ నామినేషన్ పత్రాలు దేవుని దగ్గర పెట్టి పోయి నామినేషన్ వేసింది నేను. నేను ఒక హిందువును, నా మతం నాకు లేదా? నా విశ్వాసం నాకు లేదా? ఎవరి మతాన్ని వాళ్ళు ప్రేమించుకో, ఎవరి మతాన్ని వాళ్ళు విశ్వసించాలి. It does not mean ఇతర మతాలను అగౌరవపరచాలని కాదు, ఇతర మతాలను గౌరవించు, ఇతర మతాలను గౌరవించు. అంటే only B J P tried to do like that, not other political parties. మా election campaign totally went on economic policy. రైతు సమస్యల మీద నేను గెలిస్తే చక్కెర ఫ్యాక్టరీ పునఃప్రారంభం చేస్తా, మన బీడీ కార్మికులకు ఏదైతే ఉందో పెన్షన్ సౌకర్యం కల్పింపచేస్తా, గల్ఫ్ కార్మికులకు గల్ఫ్ సంక్షేమ బోర్డు ఇవ్వని చేస్తా, నేను నిజామాబాద్ పట్టణాన్ని స్మార్ట్ సిటీ కల్పింపజేస్తా, రైల్వే లైన్స్ ఏ విధంగా పునరుద్ధరింపచేస్తా. ఇట్లా నేను నేను ఓన్లీ ఎకనామిక్ పాలసీ మీద పోయాను. నేను I'm not like B J P, వాళ్ళకి వేరే ఏది లేదు. మా ప్రత్యర్థి రాజకీయ పార్టీ అభ్యర్థికి ఏదైతే ఉందో అని వేరే ఎకనామిక్ పాలసీ లేదు, కేవలం మత విద్వేషాలు రెచ్చగొట్టడమే. But I did not I did not it's tough అని చెప్పా కదన్నా నేను. ఎంత గెలుస్తాం ఏంది చెప్పండి. ఎవరమైనా కానీ ఏదైతుందో it went keen contest. నేను దాచి పెడతలేనే, ఎన్ని రోజులు దాస్తా దాస్తే అంటే ఇప్పుడు మీ ఫిగర్ ఎక్కువ ఉంటే డిఫరెంట్ ఉంటుంది, ఫిగర్ అంత ఎక్కువ ఉండే అవకాశం లేదు కాబట్టి కీన్ కంటెస్ట్ వస్తుంది. కీన్ కంటెస్ట్ ఎప్పుడు వస్తుంది? మార్జిన్ is thin margin ఉండే అప్పుడే కీన్ కంటెస్ట్ వస్తుంది. మార్జిన్ థిన్ మార్జిన్ ఉండే అప్పుడే కీన్ కంటెస్ట్ వస్తుంది. ఈ నేననేది నాకు ఇప్పుడు to serve the people is a source, member parliament is a source, legislature is a source. పదవి అనేది కాదు ప్రధానం. సర్వ్ the people, సమాజాన్ని సేవ చేయాలి. ఆ సమాజాన్ని సేవ చేయడానికి ఒక మార్గాన్ని నేను చూస్ చేసుకున్నా, ఆ అవకాశం లభిస్తే అదృష్టం. అదర్వైజ్ ఆల్సో నేను I do the job like you are doing, like you are doing. అంటే ఇప్పుడు వాస్తవంగా మన ఎమ్మెల్యే నేను వాస్తవంగా గెలుస్తాను ఓవర్ కాన్ఫిడెన్స్తో చెడగొట్టుకు పొడగొట్టుకున్నా. నాకు no option for me. Parliament ఇమీడియట్గా వచ్చింది కాబట్టి నేను I took chance, అంతే తప్ప దీంట్లో పెద్ద అవకాశం లేకుంటే చేయకపోదు కావచ్చు. ఇప్పుడు I'm seventy three, I'm tired, I'm tired, అలసిపోయినా.
అలసిపోయినా పోరాడుతా చివరి వరకు పోరాడతా. అలసిపోయినంటే ఎన్నికలు కొట్లాడటానికి అది కదంటున్నా అంతే. సర్వీస్ అలసిపోయిన అంటలేను నేను, సర్వీస్కి అలసిపోయినాను అంటలేను నేను. నేను మొన్న ఎన్నికలు కూడా చెప్పిన ప్రచారంలో కూడా టిల్ my last breath, నేను చివరి శ్వాస వరకు ఏదైతుందో మంచంలో వండి టెలిఫోన్తోనన్నా సర్వీస్ చేస్తా అని చెప్పాను. మంచంలో వండుకొని టెలిఫోన్లో ఫోన్ చేశాను కానీ సర్వీస్ చేస్తా అని చెప్పాను నేను.